ఈరోజు రెసిపీ వచ్చేసి ఆనపకాయ పాలు పోసి ఇగురు పెట్టుకుంటే చాలా కమ్మగా ఉంటుంది. వీడియో చూసేయండి. ముందుగా బాండి తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత వెల్లుల్లి, పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొద్దిగా పసుపు యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత అప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆనపకాయ ముక్కల్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే 1 స్పూన్ కూడా సాల్ట్ అనేది యాడ్ చేసేసుకొని మూత పెట్టి ఒక 5 to 10 minutes పాటు వాటర్ ఇంకిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు 1 గ్లాస్ వచ్చేసి మిల్క్ యాడ్ చేసుకొని అలాగే ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి కారం కూడా యాడ్ చేసుకొని మీ టేస్ట్కి సరిపడగా. చాలా కమ్మగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఆనపకాయ కర్రీ చాలా మంచిది మన స్టమక్కి, అరుగుదల బాగా ఉంటుంది దీంట్లో. ఇందులోనే కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఒక 5 to 10 minutes పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే, ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ చేసుకుంటే మన కర్రీ అనేది ప్రిపేర్ అయిపోతుంది. చాలా కమ్మగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి.